ఆత్మతో సత్యముతో ప్రభువుని ఆరాధించే సమయం, వెలుగు దినం, ఈ పర్వదినం కాబట్టి ఈ పునరుద్ధాన దినమందు అందరూ లేచి నిలబడి ఆరాధన కంటే ముందుగా ఉత్తర ప్రత్యుత్తరముల పాఠ్య భాగాన్ని చదువుకుందాము. బైబిల్ గ్రంథములున్న వారందరూ కూడా మీ పరిశుద్ధ అమూల్య గ్రంథాలను తెరచి ఉత్తర ప్రత్యుత్తరముల పాఠ్య భాగాన్ని పఠించవలసిందిగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. పరిశుద్ధ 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 ప్రభువా వరదూత
వరదూతలైన
గలరా వరదూతలై నాని వరదూత
నిన్వలైనా
వరదూతలై నాని వర్ణింపగలరా పరిశుద్ధ జనాగుడా పరమాత్మరూ
ఆత్మరూపుడా పరిశుద్ధ జనకుడా ఆత్మరూపుడా
పరిశుద్ధామ కూడా పరమాత్మ నిరూపమా బల బుద్ధిని తే ప్రభా నిరూపమా బల బుద్ధి నిరూ
రా ప్రభావా బల పామ బలబోతి నిరూప
నిరూపమా బల
బలబోతి
నీతి ప్రభా పరిశుద్ధాతనాయుడా నరరూపదారుడా
ప్రభావా పదారుడా పరిశుద్ధ తనయుడా నరరూపదారుడా
తనయుడా నర రూపదారుడా నరులాను
నరులను రక్షించు
కరుణా సముద్రా నరులను రక్షించు నరులను రా
సముద్ర నర రక్షించు నరులను
నరులను రక్షించు కరుణా సముద్రా పరిశుద్ధ మగునాత్మా వరమూలిడు నాత్మా పరి
కరుణా సముద్ర పరిశుద్ధ పరిశుద్ధ మగునాత్మ వరమాలేడు నాత్మ
మగునాత్మా పరమానంద
నా ప్రేమ భక్తుల కెడుమా.
పరమానంద ప్రేమ
ప్రేమ పరమానంద ప్రేమ పరమానంద
పరమానంద ప్రేమ భక్తుల కిడుమా జనకాకు
ప్రేమ భక్తుల కుమారాత్మలను
లను నేకదేవా జనకాకు మారాత్మాలను
కుమారాత్మలను దేవా.
ఘన మహిమా చేలును ధనారా నిత్యముగా ఘన మహిమా చేలును ఘన మహిమా
చెల్లున
ఘన మహిమా చేలును ధన రానిత్యము.
గనరాగా
పరిశుద్ధ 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 ప్రభువా వరదూత లై.
పాలైనా వర్ణింపగలరా.
దేవుని వాక్యమును ఉత్తర ప్రత్యుత్తరముల పాఠ్య భాగాన్ని పఠించుకుందాము. చదవగలిగినటువంటి వారు నాతో పాటు నేను ఒక వచనం చదువుతాను, మీరు మరి ఒక వచనం అందరూ కలిసి మీ స్వరాలెత్తి చదవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం. నూట ముప్పై ఆరవ సంకీర్తన, దావీదు కీర్తన, నూట ముప్పై ఆరవ అధ్యాయము ప్రారంభము నుండి చివరి వచనాల వరకు దేవుని వాక్యమును ఉత్తర ప్రత్యుత్తరాలుగా చదువుకుందాం. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. ప్రభువుల ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. తన జ్ఞానము చేత ఆయన ఆకాశమును కలుగచేసెను, ఆయన కృప నిరంతరముండును. ఆయన గొప్ప జ్యోతులను నిర్మించిన వాడు, ఆయన కృప నిరంతరముండును. రాత్రి నేలుటకు ఆయన చంద్రుని నక్షత్రములను చేసెను, ఆయన కృప నిరంతరముండును.
వారి మధ్య నుండి ఇశ్రాయేలీయులను ఆయన రప్పించెను, ఆయన కృప నిరంతరముండును. ఎర్ర సముద్రమును ఆయన పాయలుగా చీల్చెను, ఆయన కృప నిరంతరముండును. ఫరోను అతని సైన్యమును ఎర్ర సముద్రములో ఆయన ముంచివేసెను, ఆయన కృప నిరంతరముండును. గొప్ప రాజులను ఆయన హతము చేసెను, ఆయన కృప నిరంతరముండును. అమోరీయుల రాజైన సీహోనును ఆయన హతము చేసెను, ఆయన కృప నిరంతరముండును. ఆయన వారి దేశమును మనకు స్వాస్థ్యముగా అప్పగించెను, ఆయన కృప నిరంతరముండును. మనము దీనదశలోనున్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకము చేసుకొనెను, ఆయన కృప నిరంతరముండును. సమస్త జీవులకును ఆయన ఆహారం ఇచ్చుచున్నాడు, ఆయన కృప నిరంతరముండును. అందరం చదువుదాం. ఆకాశమందుండు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును గాక. దేవుడు తన పరిశుద్ధ ఉత్తర ప్రత్యుత్తరాల పాఠమును మనందరి అంతరంగములలో స్థిరపరచును గాక. ఆమేన్. అందరూ అలాగే నిలబడి ఉందాం, కళ్ళు మూసుకుందాం. ఈ పరిశుద్ధ ఆరాధన దినమందు ఆదివారపు ఆరాధన ప్రారంభించుకుందాం, దీవెనందుకుందాం. తండ్రి నుండి కుమారుని నుండి పరిశుద్ధాత్ముని నుండి నామమున మహిమ మహామహిమ యుగ యుగములు ఆయనకు మాత్రమే చెల్లును గాక. ఆమేన్. రండి ఉత్సాహించి పాడుదాము, రక్షణ దుర్గము మన ప్రభువే, మన ప్రభువే మహాదేవుడు ఘనమా
మహాత్మ్యము
గలరాజు భూమ్యాగాధపులోయలలో భూగర శిఖరములాయనవే రాండి ఉత్సాహించి
పాడుదము.
రక్షణ దుర్గము మన ప్రభువే. రండి కృతజ్ఞత స్తోత్రముతో రారాజు సన్నిధి కేగుదము. సత్ప్రభు నామము కీర్తనలన్ సంతోషగానము
చేయుదము.
రాండి ఉత్సాహించి పాడుదాము. రక్షణ
దుర్గము
మన ప్రభువే. సముద్రము సృష్టించి నాయనదే, సాచుని హస్తమే భూమి చేసే. ఆయన దైవము పాడితులా, ఆయన మే పిడిగో రెలమో. రాండియో
సాహించి
పాడుదాము. రక్షణ
దుర్గము
మన ప్రభువే. తండ్రికు
కుమార సుత
దాత్మకును దగు స్తుతి మహిమలు కల్గుగాక. ఆదిని నీప్పుడు ఎల్లప్పుడు నైనటు యుగములను నామే. రాండియో
సాహించి
పాడుదము. రక్షణ దుర్గము మన
ప్రభు.
అందరం మోకరిద్దాం. ఆ ప్రభు సన్నిధి మోకరించి ఆయన ముందర మ్రొక్కెదము. ఆయన మాటలు గైకొనినా అయినను మనకెంతో
మేలగును.
నోరాండి ఉత్సాహించి పాడుదాము. రక్షణ దుర్గము మన
ప్రభువే.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్ముని యొక్కయు నామమున కృపయు సమాధానములు జరిగించబడుతున్న ఆదివారపు ఆరాధనకును ఏకీభవించిన మనందరకును కలుగును గాక. ఆమేన్. ప్రార్థించుకుందాము. ఓ దేవా, తండ్రిగాను కుమారుడుగాను పరిశుద్ధాత్ముడుగాను ప్రత్యక్షమైన తండ్రి, నీ ప్రత్యక్షత నిమిత్తమై నీకు అనేక స్తోత్రములు. ఇప్పుడు నేను ఆరాధించు కృపా సమయము దయచేసినందుకు వందనములు. దూతలు, పరలోక పరిశుద్ధులు, నిన్ను స్తుతించుచున్నప్పటికీ మా స్తుతులను కూడా కోరుకొనుచున్న నీకు అనేక స్తుతులు. నీవు కలగజేసిన సమస్త సృష్టిని బట్టి నీకు ఘనత కలుగుచున్నది. సృష్టి అంతటితో పాటు మేము నీకు నమస్కరించుచున్నాము. ఆరాధన పొడుగున నీకు కీర్తి కలుగునట్లు ఇక్కడి విషయములన్నిటినీ దీవించుమని ప్రభు ద్వారా వేడుకొనుచున్నాము. ఆమేన్. ఎందులకో నా పై ప్రేమ
అందదయా స్వామి నామతికి, ఎందులకు నాపై ప్రేమ అందదయా స్వామి నామతికి, అందులకే
అందదయా స్వామినా ఎందులకో నా అందులకే భయమొంది తిని, అందులకే భయం
భయముంది తిని, అందులకే భయముంది తిని, బాసిల్లెను సిలువలో పాపక్షమా.
నీ బాసిల్లెను సిలువలో పాపక్షమా.
యేసు ప్రభుని దివ్య క్షమా బాసిల్లెను సిలువలో పాపక్షమా.
యేసు ప్రభుని దివ్య క్షమా బాసిల్లెను. అందరు నాతో చెప్పండి. తండ్రికిని కుమారునికిని పరిశుద్ధాత్మకును ఆదియందు ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ యుగాయుగములు ఉండునట్లు మహిమ మహామహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ప్రభునందు ప్రియులారా, మనము అతి పరిశుద్ధుడైన దేవుని సన్నిధికి వచ్చినప్పుడు పూర్తిగా సర్వారాధనలో ప్రవేశింపక పూర్వము మన పాప స్థితిని ఒప్పుకొని క్షమాపణ పొందడం మనకెంతో మేలు. మనం పాపం లేని వారమని చెప్పుకుని ఎడల మనలో సత్యం ఉండదు. మన పాపములను మనం ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. మనం పాపము చేయలేదని చెప్పుకుని ఎడల ఆయనను అబద్ధికునిగా చేయవారమవుదుము. మరియు ఆయన వాక్యము మనలో నుండదు. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపములకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషినంచబడిన వాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. ఆమేన్. అలాగున ప్రభు సన్నిధిలో మోకరించిన మనందరం కూడా ఈ సమయం, ఈ పరిశుద్ధ ఆరాధన దినం మన పాపములు ఒప్పుకునే సమయం కనుక, దేవా, నేను చేసిన పాపములను తప్పిదములన్నిటిని ఒప్పుకుంటున్నాను, మా పాపములకు క్షమాపణ దయచేయండి తండ్రి అని అంటూ మనసులో ప్రభును స్తుతించుకుంటూ మన పాపములను మనస్పూర్వకముగా ప్రభు యొద్ద ఒప్పుకుందాం. చెప్పుకుందును రావయ్యా మా పా
నా పాపంబులు ఒప్పుకొందును రావయ్యా, ఒప్పుకొందును
చెప్పుకొందును
రావయ్యా, పాపంబుల్ ఒప్పుకొందును రావయ్యా.
మా పాప క్షమాపణ శాప విమోచన పాప బందితు
పాపక్షమాపణ శాప విమోచన బందితు నాకు చూపిన ప్రేమకై నిన్ను గొలిచెదా రావయ్యా నాయసన్నా, నిన్ను గొలిచెదా రావయ్యా.
మన పాపములు ఒప్పుకుందాము. అందరూ నాతో కలిసి ఏకీభవించండి. పరిశుద్ధుడవైన ఓ దేవా, మేము మా జన్మను బట్టియు నైజమును బట్టియు పాపులమై ఉన్నాము. తలంపును బట్టియు చూపును బట్టియు పాపులమై ఉన్నాము. వినుటను బట్టియు మాటను బట్టియు పాపులమై ఉన్నాము. ప్రవర్తనను బట్టియు క్రియలను బట్టియు పాపులమై ఉన్నాము. నీ కృపను పొందుటకు మేము అయోగ్యులము, మమ్మును క్షమించుమని నీ కుమారుని పరిముఖముగా వేడుకొనుచున్నాము. ఆమేన్. ప్రియులారా, తండ్రి తన అపరిమితమైన ప్రేమను బట్టి విశ్వాసులందరినీ పాపములు క్షమించుచున్నాడు. శిక్షించుటకు ఇష్టపడుడు, మన పాపములను జ్ఞాపకము చేసుకొనడు. అట్టి తండ్రిని నిత్యము స్తుతించుదము. నాతో చెప్పండి, ఓ తండ్రి, నీవు పరిశుద్ధుడవై ఉన్నందున పాపులను అసహించు కొనవలసినది గాని అట్లు చేయక చేరదీసి క్షమించుచున్నావు గనుక నీకు అనేక వందనములు. ఆమేన్. అందరూ కూర్చుందాము. తండ్రి మన పాపములను క్షమించారని విశ్వాసము కలిగిన వారమై మన తెలుగు క్రైస్తవ కీర్తన పుస్తకము నుండి నాలుగవ కీర్తన పల్లవి ఆరు ఏడు ఎనిమిది చరణాలు పాడుతూ ఆ క్షమించిన ఆ దేవాతి దేవుణ్ణి మనము ఆరాధించుకుందాం. దేవ సంస్తుతి చేయవే మనసా శ్రీమంతుడగుయో యెహోవా
సంస్తుతి చేయవే మనసా, దేవ సంస్తుతి చేయుమానా, జీవమాయే యెహోవా దేవుని పావన నామమును తెంపుమా, నాయంతరంగము లో సమస్తమా ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. పమరులామని ప్రత్యుపకార ప్రతిఫలాంపులు పంపాలేదు. పమరులామని ప్రత్యుపకార ప్రతిఫలాంపులు పంపాలేదు. భూమి కన్నా నాకసము నాయే తుండు దైవా ప్రేమ భక్త జనుల యందు నా కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా.
Hello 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 hello.